రష్యాలో కోవిడ్ తరహా వైరస్ విజృంభిస్తున్నట్లు వచ్చిన వార్తలను ఆ దేశాధికారులు ఖండించారు. తాము జరిపిన పరీక్షల్లో నూతన వ్యాధి కారకాలు బయటపడలేదని, కొత్త వైరస్ వ్యాపించినట్లు ఎటువంటి ఆధారాలు లేవని తెలిపారు. రష్యాలోని పలు ప్రాంతాల్లో కొందరు రోగులు తీవ్రమైన శ్వాసకోశ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారని పలు వార్తా సంస్థలు కథనాలు ప్రచురించాయి. దగ్గుతున్న సమయంలో రక్తం పడుతున్నట్లు పలువురు రోగులు పేర్కొన్నారని సదరు వార్తా సంస్థలు వెల్లడించాయి.
రష్యాలో అంతుచిక్కని వైరస్ విజృంభిస్తున్నట్లు పలు వార్తా సంస్థలు పేర్కొన్నాయి. అక్కడి ప్రజలు తీవ్రమైన శ్వాసకోశ సంబంధిత వ్యాధులతో, దీర్ఘకాలిక జ్వరంతో బాధపడుతున్నారని తెలిపాయి. పలు నగరాల్లో ప్రజలు వారాల తరబడి జ్వరం, ఒళ్ళు నొప్పులు, తీవ్ర దగ్గుతో బాధపడుతున్నారని వెల్లడించాయి. అయితే కోవిడ్ టెస్టులు చేసినప్పుడు నెగిటివ్ వచ్చిందని, ఇది మరో కొత్త వైరస్ అయి ఉంటుందని అభిప్రాయం వ్యక్తం చేశాయి. 5 రోజుల నుంచి జ్వరంతో బాధపడుతున్నానని అలెగ్జాండ్రా అనే మహిళ టెలిగ్రామ్ వార్తా ఛానల్ షార్ట్కు తెలిపింది. దగ్గుతున్న సమయంలో రక్తం పడుతోందని ఆమె చెప్పింది. వారం రోజుల పాటు యాంటీబయాటిక్స్ తీసుకున్నప్పటికీ తగ్గుదల కనిపించలేదని వెల్లడించింది. ఒళ్ళు నొప్పులు, తీవ్రమైన జ్వరం, విపరీతమైన దగ్గుతో బాధపడుతున్నామని మరికొందరు నెటిజన్లు కూడా సామాజిక మాధ్యమాల్లో పేర్కొన్నారు. గత నెల 29న వైరస్ వ్యాపిస్తున్నట్లు షార్ట్ అనే టెలిగ్రామ్ న్యూస్ ఛానల్లో తొలిసారి వార్తా ప్రచురితమైంది. అయితే ఈ వార్తలను రష్యా అధికారులు ఖండించారు. తాము జరుపుతున్న పరీక్షల్లో ఎలాంటి నూతన వ్యాధికారకాలు బయటపడలేదని, కొత్త వైరస్ వ్యాపించినట్లు ఎటువంటి ఆధారాలు లేవని వెల్లడించారు. రకరకాల వదంతులు, తప్పుడు ప్రచారాలతో ప్రజలు ఆందోళన చెందుతున్నప్పటికీ అందులో నిజం లేదన్నారు. అలెగ్జాండ్రా అనే మహిళకు వైద్యులు నిర్వహించిన పరీక్షలో మైకోప్లాజ్మా న్యూమోనియా ఉన్నట్లు నిర్ధారణ అయిందని వివరించారు. ఒకవేళ కోవిడ్ తరహా వైరస్ వ్యాపిస్తే దానిని ఎదుర్కోవడానికి తగిన సదుపాయాలున్నాయన్నారు.